హలో పిల్లలు, నేను Aparna teacher from Z P H S boys Maheshwaram. పిల్లలు, మనం ముందు వీడియోలో అయానిక బంధం ఏర్పడటం, దాని నుంచి సోడియం క్లోరైడ్ అణువు ఎలా ఏర్పడుతుంది అని ఒక ఉదాహరణ ద్వారా చూసుకున్నాం కదా. ఇవాళ మెగ్నీషియం క్లోరైడ్ మరియు అల్యూమినియం క్లోరైడ్ అణువుల ఏర్పడట గురించి చూద్దాం. ముందుగా మెగ్నీషియం క్లోరైడ్ ఎలా ఏర్పడుతుందంటే, మెగ్నీషియం మరియు క్లోరిన్ మూలక పరమాణువులు సంయోగం చెందడం వల్ల ఏర్పడుతుంది. మనం దీన్ని మూడు స్టెప్స్లో చూసుకున్నాం కదా. అలాగే దీంట్లో కూడా క్యాటయాన్ ఏర్పడుట, క్యాటయాన్ ఎలా ఏర్పడుతుంది? మెగ్నీషియంని తీసుకుంటే మెగ్నీషియం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది రెండు, అవునా? అంటే ఇది చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్స్ పొందాలి అంటే చివరి కక్షలో ఉన్న రెండు ఎలక్ట్రాన్స్ని కోల్పోవటం ద్వారా అది అష్టక విన్యాసాన్ని పొందుతుంది. అలా మెగ్నీషియం ఏం చేస్తుంది? తన చివరి కక్షలో ఉన్న రెండు ఎలక్ట్రాన్స్ని తీసేస్తుంది. తీసేయటం ద్వారా ఎంజీ ప్లస్ టూగా మారి రెండు ఎనిమిది అంటే నియాన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. అలాగే దీంట్లో యానయాన్ ఎలా ఏర్పడుతుంది? క్లోరిన్ ఆటమ్, అవునా? సో క్లోరిన్ పరమాణువు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఏంటి? రెండు ఎనిమిది ఏడు. ఈ చివరి కక్షలో ఉన్న ఏడుకు ఒక ఎలక్ట్రాన్ కలిపితే అది అష్టక విన్యాసం పొందుతుంది కనుక రెండు క్లోరిన్ పరమాణువులు రెండు ఎలక్ట్రాన్స్ని గ్రహించడం ద్వారా అది రెండు ఎనిమిది ఎనిమిది అనే ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. ఇది ఆర్గాన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందుతుంది. ఇలా పొందడం ఎందుకు అంటే అక్కడ మనకు మెగ్నీషియంలో రెండు ఎలక్ట్రాన్స్ ఇచ్చేస్తుంది కదా, ఆ మెగ్నీషియం ఇచ్చిన టూ ఎలక్ట్రాన్స్ని రెండు క్లోరిన్ ఆటమ్స్ ఒక్కొక్కటి చొప్పున తీసుకుంటాయి. తీసుకొని క్లోరైడ్ అయన్ అణువులాగా క్లోరైడ్ అయాన్ లాగా ఏర్పడటం జరుగుతుంది. ఇలా మనకి మెగ్నీషియం మరియు క్లోరిన్ అయాన్ల నుండి మెగ్నీషియం క్లోరైడ్ ఎలా ఏర్పడుతుంది. మెగ్నీషియం పరమాణువు రెండు ఎలక్ట్రాన్లను కోల్పోయి నియాన్ ఎలక్ట్రాన్ విన్యాసాన్ని, అలాగే క్లోరిన్ పరమాణువు ఒక ఎలక్ట్రాన్ని గ్రహించి ఆర్గాన్ ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొందాయి. ఒక మెగ్నీషియం పరమాణువు రెండు ఎలక్ట్రాన్లను ఒక్కొక్క క్లోరిన్కి ఒక ఎలక్ట్రాన్ చొప్పున రెండు క్లోరిన్ పరమాణువులకి ఇస్తుంది. ఈ విధంగా ఏర్పడిన ఎంజీ టూ ప్లస్ మరియు టూ సిఎల్ మైనస్లు పరస్పరం ఆకర్షింపబడి ఎంజీసీఎల్ టూ ఏర్పడును. ఇలాగే మనం అల్యూమినియం క్లోరైడ్ని కూడా ఉదాహరణగా తీసుకుంటే క్యాటయాన్ ఎలా ఏర్పడుతుందంటే అల్యూమినియం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఎంత? దాని పరమాణు సంఖ్య పదమూడు కనుక రెండు ఎనిమిది మూడు, అవునా? చివరి కక్షలో మూడు ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఆ మూడు ఎలక్ట్రాన్స్ని తీసేస్తే అది అష్టక విన్యాసం పొందుతుంది. అలా అల్యూమినియం మూడు ఎలక్ట్రాన్స్ని తీసేసి ఏఎల్ త్రీ ప్లస్గా మారుతుంది.
అలాగే క్లోరైడ్ అయాన్ ఏర్పడడం, క్లోరైడ్ క్లోరిన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఎనిమిది ఏడు, అవునా? ఇంతకుముందు చూసుకున్నాం కదా మనం. అలా చివరి కక్షలో ఏడు ఉండటం వల్ల దీనికి ఒక ఎలక్ట్రాన్ అవసరం అవుతుంది. అయితే పైన మనం అల్యూమినియం మూడు ఎలక్ట్రాన్స్ని ఇలా మూడు క్లోరిన్ అయ మూడు క్లోరిన్ పరమాణువులకి మనం ఇవ్వటం చొప్పున ఒక్కొక్క ఎలక్ట్రాన్ చొప్పున ఇవ్వటం వల్ల మనకి మూడు క్లోరైడ్ అయాన్లు ఏర్పడతాయి. ఇలా ఏఎల్ త్రీ ప్లస్ మరియు త్రీ సిఎల్ మైనస్ మధ్య స్థిర విద్యుదాకర్షణ బలాల వల్ల ఏఎల్సిఎల్ త్రీ అల్యూమినియం క్లోరైడ్ అనే సమ్మేళనం ఏర్పడుతుంది. ఇలాగే డైసోడియం మోనాక్సైడ్ని తీసుకుంటే క్యాటయాన్ ఏర్పడటం ఎన్ఏ ప్లస్ ఎలా ఏర్పడుతుందంటే సోడియం యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం చూసుకుంటే రెండు ఎనిమిది ఒకటి, చివరి కక్షలో ఒక ఎలక్ట్రాన్ ఎక్స్ట్రాగా ఉంది కనుక ఆ ఎలక్ట్రాన్ని తీసేయటం జరుగుతుంది. అలాగే యానయాన్ ఏర్పడడం గమనిస్తే ఆక్సిజన్ ఆక్సిజన్ యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం రెండు ఆరు, దాని చివరి కక్షలో ఎనిమిది ఎలక్ట్రాన్స్ కావాలంటే రెండు ఎలక్ట్రాన్లు గ్రహించాల్సి వస్తుంది. కనుక రెండు సోడియం పరమాణువులు ఒక్కొక్క ఎలక్ట్రాన్ చొప్పున ఆక్సిజన్కి ఇవ్వటం ద్వారా ఆక్సిజన్ రెండు ఎనిమిది ఎలక్ట్రాన్ విన్యాసాన్ని పొంది అష్టక విన్యాసాన్ని పొందుతుంది. ఇలా రెండు సోడియం పరమాణువులు ఒక్కొక్క ఆక్సిజన్కు ఒక ఎలక్ట్రాన్ చొప్పున మార్పిడి చేస్తాయి. ఆ రెండు ఎలక్ట్రాన్లను ఆక్సిజన్ పరమాణువు తీసుకుంటుంది. తద్వారా టూ ఎన్ఏ ప్లస్ మరియు ఆక్సిజన్ టూ మైనస్ అయాన్లు నియాన్ విన్యాసాన్ని పొందుతాయి. ఈ అయాన్లు పరస్పరం ఆకర్షింపబడి N A two O disodium monoxide ఏర్పడుతుంది. పై ఉదాహరణల ద్వారా అయానిక బంధం అంటే ఏంటో మీకు అర్థమై ఉంటుందనుకుంటున్నా పిల్లలు. మీరు కూడా ఆ ఉదాహరణలని ప్రాక్టీస్ చేయండి.